మాజీ మంత్రి సీనియర్ నాయకులు మోత్కుపల్లి నరసింహులు అస్వస్థతకు గురయ్యారు. అకస్మాత్తుగా బీపీ డౌన్ కావడం, షుగర్ లెవెల్స్ పడిపోవడంతో కుటుంబ సభ్యులు మోత్కుపల్లిని బేగంపేటలోని వెల్నెస్ ఆసుపత్రికి చేర్పించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ పరిస్థితి నిలకడగా ఉందని, కాంగ్రెస్ పార్టీలో మాదిగలకు అన్యాయం జరుగుతుందని, 3 రిజర్వ్ ఎంపీ స్థానాల్లో ఒకటి కూడా మాదిగలకు ఇవ్వలేదంటూ మొన్ననే తన నివాసంలో మోత్కుపల్లి దీక్ష చేశారని, ఇంతలోనే ఆయన అనారోగ్యానికి గురయ్యారని అన్నారు. తనకు భువనగిరి ఎంపీ టికెట్ ఇవ్వలేదని, మాదిగలకు కాంగ్రెస్ నిర్లక్ష్యం చేస్తుందని, కాంగ్రెస్ కండువాను ఉతికి ఆరేస్తానని చెప్పి మోత్కుపల్లి ఆసుపత్రి పాలవ్వడం ఆయన అభిమానులకు ఆందోళన గురిచేసింది.